శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. శివశరవణజాతం శైవయోగ ప్రభావం భవహిత గురునాథం భక్తబృంద ప్రమోదం నవరసమృదుపాదం నాదహ్రీంకారరూపం కవసుమధురసారం కార్తికేయం భజేహం. ఓం నమో శరవణాయ నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. సుబ్రహ్మణ్యం అంటేనే జ్ఞానానికి ప్రతీకగా భావిస్తారు. అంతేకాదు, సర్వసైన్యాధ్యక్షుడు ఆయన, శివపుత్రుడు, మహాబలశాలి. ఆయన్ని ఆరాధిస్తే సకల కోరికలు నెరవేరుతాయి అంటారు. ముఖ్యంగా వివాహం కాని వారికి, పిల్లలు లేని వారికి, గ్రహదోషాలు ఉన్నవారికి శీఘ్రంగా కోరికలు నెరవేర్చే దేవుడిగా kumaraswamy పేరు చెప్తూ ఉంటారు. అత్యంత మహిమాన్వితమైన కంచిపీఠం ఆధ్వర్యంలో ఖచ్చితమైన వేద సాంప్రదాయాలతో నిత్యం పుణ్యం జరిగే పూజలు జరిగే క్షేత్రము మన హైదరాబాద్లోనే ఉందని ఎంతమందికి తెలుసండి? అటువంటి ఒక దివ్యమైన క్షేత్రం గురించి మనం ఈరోజు మననం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సుబ్రహ్మణ్య క్షేత్రం మనకి అతి సమీపంలోనే ఉందండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో గల పద్మారావు నగర్లో గల srivallidevasenasenahistory సమేత subramanyaswamy దేవాలయం ఎంతో శక్తివంతమైనదిగా, మహామహిమాన్వితమైనదిగా ఇక్కడ భక్తులందరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు. ఈ దేవాలయం ప్రాంగణంలో వల్లీ దేవసేనతో సహా ఏకాంబరేశ్వరుడు, కామాక్షిదేవులు కూడా విరాజిల్లుతూ ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వరుడిని కార్తికేయుడిగా, మురుగన్గా, స్కందుడుగా, కుమారస్వామిగా ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో స్వామివారిని అర్చిస్తూ ఉంటారు. అటువంటి కారణజన్ముడైన kumaraswamy తారకాసురుణ్ణి వధించడం కోసమే పుట్టాడు అని పురాణ గాథలు చెప్తూ ఉంటాయి. అటువంటి స్వామివారిని ఆయన నామాల్లో గల skanda అనే నామంతో ఉచ్చరిస్తూ ఆయనని ఒక కొండపైన ప్రతిష్ఠించారు కనుక కొండని గిరి అని అంటారు కనుక ఈ ప్రదేశానికి skandagiri అని చంద్రశేఖర సరస్వతి స్వామివారు నామకరణం చేసి స్కందగిరిగా మనందరి చేత పూజలు అందుకుంటున్నటువంటి ఈ మహిమాన్వితమైన క్షేత్రం గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. అప్పుడు సికింద్రాబాద్ ప్రాంతంలో subramanyaswamy భక్తులందరూ కూడా ఆది కృత్తిగా లక్షార్చన కమిటీ అని ఒక కమిటీని నిర్వహించేవాళ్ళంట 1961 ప్రాంతంలో. వాళ్ళు ఎప్పుడూ కూడా కృత్తికా నక్షత్రం రోజున కార్తికేయుడికి చక్కగా అందరూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి స్వామివారికి పూజలు భజనలతో పాటు ఆయన యొక్క యాత్రని చేపడుతూ ఉండేవాళ్ళంట. అందరికీ తెలుసు కదండి, సుబ్రహ్మణ్య స్వామికి కావడి యాత్ర అంటే ఎంతో ఇష్టం కదా. ఆ విధంగా కావడి యాత్రని జరిపించడానికి, ఆయనకి అర్చనలు జరిపించడానికి అని ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారంట 61వ ప్రాంతంలో. వాళ్ళల్లో కొందరు నటరాజ అయ్యరని, రాజగోపాల్ అయ్యరని, రాజామణి అని ఇలా కొంతమంది అందరూ కూడా కూడుకొని ఈ స్వామివారికి మనం సంవత్సరానికి ఒకసారి మాత్రమే పూజలు జరిపిస్తున్నాం, ప్రతిరోజు కూడా మన పూజలు అందించుకోవడానికి ఆ స్వామివారికి ఒక ఆలయాన్ని నిర్మిద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నారంట. కొన్ని తడువుగా ఆ రాజామణి అనే ఆయన స్వామివారి సేవకి మూల విరాట్లు తానే స్వయంగా చేపించి ఇస్తానని సుబ్రహ్మణ్య స్వామికి వల్లీ దేవసేన విగ్రహాలు మరియు వినాయకుని యొక్క విగ్రహాన్ని ఆయన ఎంతో పేరుగాంచినటువంటి స్థపతి అయిన గణపతి స్థపతికి అప్పజెప్పారంట. అది ఈ సమయంలో 1965 మార్చిలో ఈ విధంగా సంకల్పించి స్థపతికి చెప్పారంట. ఆ స్థపతికి చెప్పిన తర్వాత ఏప్రిల్ 27వ రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆ భక్తుడు కలలో కనిపించి, ఈ రోజు నుంచి నువ్వు నా యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగే వరకు కూడా ఉప్పు లేకుండా ఆహారం స్వీకరిస్తూ దీక్ష చేపట్టు అని చెప్పారంట. అదేవిధంగా ఆయన దీక్ష ప్రారంభించారంట. విగ్రహాలు అన్నీ అయితే సమకూర్చుకున్నారు. వాటిని అన్నింటినీ కూడా ధాన్యాదివాసంలో చేర్చారు, మూల విరాట్లన్నింటినీ కూడా. కానీ వారికి సదైన ప్రాంతం అనేది ఎక్కడా కూడా కనిపించకుండా ఉందంట. ఏమిటయ్యా ఇది, మనం స్వామివారి ఆలయాన్ని సంకల్పించాం, ఆయన చెప్పినట్టుగానే దీక్షని కూడా పాటిస్తున్నాం, చక్కగా విగ్రహాలన్నింటినీ కూడా మంచి స్థపతితోటి సిద్ధం చేయించుకున్నాం, కానీ ఆలయం ముందుకు కదలట్లేదు, ఏమి సరైన ప్రదేశమే మనకి దొరకట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి జగద్గురు శంకరాచార్య పీఠానికి చెందినటువంటి పరమాచార్యుడైన చంద్రశేఖరానంద సరస్వతి స్వామివారు సికింద్రాబాద్కి వచ్చారంట ఏప్రిల్ మాసంలో. స్వామివారి ఆశీస్సులు పొందుదామని వెళ్ళి వారికి ఈ విషయాన్నంతా కూడా వివరించారంట. ఈ విధంగా సంకల్పించాం స్వామి, ఎన్ని ప్రయత్నాలు జరిపించినా విగ్రహాలన్నీ సిద్ధమయ్యాయి, కానీ స్వామి గారి విగ్రహ ప్రతిష్టాపన జరిపించి ఆలయాన్ని నిర్మించడానికి సరైన ప్రదేశం మాకు కనిపించట్లేదు, మీరే మాకు మార్గం చూపించాలని ఆయన్ని ప్రార్థించారంట వీరందరూ కూడా. చంద్రశేఖరానంద సరస్వతి స్వామివారు కూడా ఎంతో భక్తితో స్వామివారిని ధ్యానించి అక్కడి నుంచి నడక ద్వారా ప్రారంభించారంట, సరైన ప్రదేశాన్ని కనుక్కొని స్వామివారికి ఆలయాన్ని నిర్మిద్దామని. ఆ విధంగా ఆయనకి ధ్యానంలో ఉండగా ఒక చిన్న గుట్ట కనిపించిందంట. ఆ గుట్ట ఎక్కడుంది అని వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా వాళ్ళు పద్మారావు నగర్లో ఆంజనేయ స్వామి గుడి, ఇప్పటికీ మనం అక్కడ కింద ఒక ఆంజనేయ స్వామి గుడిని చూడవచ్చండి. ఆ గుడి ఉన్న ప్రాంతంలో ఒక కొండ ఉండడం చూశారంట. అక్కడికి స్వామివారికి ధ్యానంలో ఉన్నప్పుడు కనిపించిన ప్రదేశం అదే అని గుర్తించి ఇక్కడే ఆలయాన్ని నిర్మించమని చెప్పారంట. అప్పుడు వారు చెప్పినట్టుగా ఆ ఆలయ ప్రాంతం, ఆ ప్రదేశం ఎవరిది అని కనుక్కునగా బలరాం అనే అతను, ఇన్నాల బలరాం అనే అతనికి ఆ ప్రదేశం యొక్క ఓనర్షిప్ ఉందని తెలిసిందంట. ఇంకేమి, ఈ విధంగా జరిగింది. స్వామివారు ఇక్కడ సంకల్పించారు, ఇక్కడ ఆలయాన్ని కట్టడానికి ఆ భూమి మీదని తెలిసింది కనుక మీరు అనుమతిస్తే దానికి తగిన మూల్యం చెల్లించి ఈ ప్రదేశంలో ఆలయాన్ని నిర్మిద్దాం అనుకుంటున్నామని చెప్పి కమిటీ వాళ్ళందరూ కూడా చెప్పారంట. ఎప్పుడైతే స్వామివారు ఇక్కడికి ఆలయాన్ని నిర్మిస్తా అన్నారని తెలుసుకున్నారో ఆయన కూడా ఆ ప్రదేశాన్ని వారికి డొనేట్ చేయడానికి తన యొక్క ఇష్టాన్ని తెలియజేశారంట. అంత చక్కటి దైవ కార్యానికై మీరు అడుగుతున్నారు కనుక దీనిని నేనే స్వయంగా మీకు దానం చేస్తానని చెప్పేసి ఆలయం నిర్మించడానికి ఆ ప్రాంతాన్ని కమిటీ వారికి అప్పగించారంట. ఆలయాలు సిద్ధమయ్యాయి, స్థలం సమకూరింది. ఇక ఆలయాన్ని నిర్మిద్దామని సంకల్పించారంట కమిటీ వారందరూ కూడా. మే ప్రాంతంలో స్వామివారికి వివరించి చంద్రశేఖరానంద సరస్వతి వారిని పిలిపించి అక్కడ శంకుస్థాపన జరిపించారంట 18 మే 1968వ సంవత్సరంలో. రికార్డు సమయంలో 26 ఆగస్టు 1968 కల్లా అక్కడ ఒక ఆలయాన్ని సమకూర్చుకున్నారంట. కుంభాభిషేకాన్ని నిర్వహించి ఆ రోజు నుంచి కూడా భక్తులందరూ సహాయ సహకారాలతోటి దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఇన్ని సన్నిధులతో చక్కటి దివ్యక్షేత్రంగా ఈ skandagiri ఆలయాన్ని తీర్చింపబడ్డది. అదేవిధంగా ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా కంచి కామకోటి పీఠాధిపతులు వారి యొక్క మార్గనిర్దేశంతో కంచి కామకోటి పీఠం యొక్క ఆలయంగానే దీన్ని స్వీకరించి ఆగమశాస్త్ర పద్ధతిలో చక్కగా పూజలు నిర్వహిస్తూ ఈ రోజుకి కూడా ఇక్కడ అన్నీ కూడా సంకల్పాన్ని నెరవేరే విధంగా జరిపిస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూసుకుంటే ఇంతటి సుందరమైన ఆలయం మన తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో ఎక్కడైనా ఉందయ్యా అంటే అది skandagiri మాత్రమే అని చెప్పే విధంగా బాగా అభివృద్ధి పరిచారు. అదేవిధంగా నిత్యం ధూపదీప నైవేద్యాలే కాకుండా నిత్య హోమాలు, ఎన్నో చక్కని ఉత్సవాలు జరిపిస్తూ భక్తి మార్గాన్ని అనుసరింపజేయటం ఆ కంచి కామకోటి పీఠాధిపతి చంద్రశేఖరానంద సరస్వతి వారి యొక్క అనుగ్రహం వల్లనే అని మనం ఈ రోజుకి చెప్పవచ్చు. ఈ రోజుకి కూడా వారి తర్వాత వచ్చినటువంటి విజయేంద్ర సరస్వతి కానీ వారి భక్తులు కానీ ఏ లోటు రానియకుండా ఆలయాన్ని నిర్వహిస్తూ కమిటీ వాళ్ళందరూ కూడా శ్రద్ధతో ఈ ఆలయాన్ని అభివృద్ధి పరుస్తూ ఉన్నారు. ఇక్కడ భక్తులు కూడా ఎంతో విశ్వాసంతో వారి యొక్క కోరిన కోరికలన్నీ కూడా తీరుతున్నాయని చెప్పి స్వామివారి యొక్క అనుగ్రహం ఈ ఆలయంలో ఉందని నమ్ముతూ చక్కగా భక్తుతో పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఆలయంలో ప్రధాన మూల విరాట్ సుబ్రహ్మణ్య స్వామి అయినప్పటికీ భక్తుల దర్శనార్థం అనేక ఉపాలయాల్ని కూడా నిర్మించారు. సుందర గణపతి, ప్రసన్నాంజనేయుడు, ఏకాంబరీశ్వరుడు, మీనాక్షి, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మచండికేశ్వరుడు, గోవిందరాజులు, శ్రీదేవి, భూదేవి, దుర్గామాత, నటరాజస్వామి ఆలయం, ఇలా అన్ని ఉపాలయాల్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా కిందనున్న ఆంజనేయ స్వామి క్షేత్రంలో ఒక రాగి చెట్టు కింద నాగదేవతల్ని, షణ్ముఖ నవగ్రహాలను, రాహుకేతువులు, కదంబ దేవతల ఆలయాలతో పాటు ఆదిశంకరాచార్యుల యొక్క పాదాలని ఏర్పాటు చేసి ఆలయంలో అన్ని దేవతామూర్తులకు కూడా నిత్య పూజలు జరిపిస్తూ ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారం అభిషేకం చేయించి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. ఈ ఆలయంలో స్కందషష్ఠిని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. సంవత్సరానికి 2 సార్లు స్వామివారికి కళ్యాణోత్సవం, కావిడ పూజలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో 51 లేదా 101 ప్రదక్షిణలు చేసి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, రుణ విమోచనం కలుగుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం.
ప్రతి మంగళవారం ఇక్కడ మహిళలు నిమ్మకాయల్ని దబ్బల్ని నిమ్మకాయ పిండేసి ఆ దబ్బల్లో దీపాలు వెలిగిస్తూ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతూ ఉన్నారు. ఇక్కడ కోరిన కోరికలన్నీ కూడా స్వామివారు చక్కగా ఆలయంలో కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయని చెప్పి భక్తులు మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు. ఆ విధంగా చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా skandagiriకి ఎంతో ప్రత్యేకత ఏర్పడి ఉన్నది. ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం, శనివారం కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా కిందనున్న ఆంజనేయ స్వామి ఆలయానికి మంగళవారం ప్రత్యేక అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ ఆలయంలో ఉన్న దేవీ దేవతల యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.